నమస్కారం ప్రజలారా. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి మనం కోల్చడంతో మొదలుపెట్టి 2024 కూడా మనం ఎక్కడా కట్టిన దాఖలాలు ఏం లేవు. అంటే కట్టినమంటే ఒక ప్రాజెక్టు కానీ ఒక కొంపలు కానీ లేదంటే ప్రజలకు మేలు చేసింది ఏమీ లేకపోగా 2024లో మనమే అధికారంలోకి వచ్చాం అన్న శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటాడనేటువంటి లక్ష్యం పెట్టుకొని ముందుకు పోయి మనం ఈరోజు వైజాగ్ ఋషికొండ మీద సుమారు 600 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి భవనం కట్టుకున్నటువంటి మాట వాస్తవం. గత 3-4 రోజుల నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఏదైతే అధికారంలోకి వచ్చి ఉన్నారో వీళ్ళందరూ కూడా మన ప్రభుత్వాన్ని విమర్శ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నటువంటి కొంప మీద. అదే కోణంలో చూసుకుంటే మన రోజా అక్క గారు కూడా ఇంతకుముందు ఆమె ఎక్కడ వచ్చి మాట్లాడలే దాఖలాలు లేవు. అందుకని అన్న కొద్దిగా సీరియస్ అవడంతో ఈ రోజైతే గొట్టం ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నది. సరే, ఆమె ఏం మాట్లాడుతుందో ఈయన ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అని కోరుకుంటే ఈ వీడియో లేకైతే పోదాం. చెప్పక్క, చెప్పు చెప్పు.
టూరిజం ద్వారా ఒక 7 స్టార్ ఫెసిలిటీస్ ఉంది కాబట్టి హైదరాబాద్ లో ఫలక్నుమా ప్యాలెస్ లాగా ఎవరితో అయినా మీరు
ఫలక్నామా ప్యాలెస్కి రుషికొండలో మన అన్న కట్టుకున్న కొంపకి ఏమన్నా సంబంధం ఉండదా? ఫలక్నుమా ప్యాలెస్ ఎవరిది? మాది నవాబులది, మాదేమి మన జగనన్నది, రాజారెడ్డి తాతది కాదది. ఇది ప్రభుత్వ ధనం వెచ్చించి 600 కోట్ల రూపాయలు అవినీతి అమ్మ మొగుడైనటువంటి మన జగనన్న సంపాదించినటువంటి డబ్బులతో అయితే కాదు, ఇది ప్రభుత్వ ధనం. ఇది ప్రభుత్వ ధనము ఏం అన్న దగ్గర లేని డబ్బులా? అన్న దగ్గర లేని డబ్బులు అంట నువ్వేం కూసినావో? జగన్మోహన్ రెడ్డి గారు ఉండేదానికి వీలుగా ఉంటుంది, అదేవిధంగా రాష్ట్రపతి ఎప్పుడన్నా వచ్చినప్పుడు, ప్రధాని గారు వచ్చినప్పుడు ఉంటుందని చెప్పి నీ ఇష్ట ప్రకారం నువ్వే కదా కూసింది. నువ్వే ఏం మాట్లాడినావు? ఎందుకంత అధికారంలో ఉన్నప్పుడు ఎంత అధికార మదం, అధికార అహంకారంతో మాట్లాడినావు ఆర్కే రోజా. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, మాట్లాడంగా.
లీజ్కి ఇచ్చి రన్ చేయండి, లేదా
మరి నువ్వు లీజుకి ఇచ్చి రన్ చేయాలా? చెప్పు చెప్పు ఇంకా లీజుకి నువ్వు సరే సరే చెప్పు చెప్పు.
మీరు ఉండండి, లేదా ఇంకో దానికి ఉపయోగించుకోండి.
మరి ప్రజావేదికను మనం ఏదో ఒక దానికి ఉపయోగించుకోవచ్చు కదా. మరి ఎందుకన్నా అధికారంలోకి వచ్చానే కండల్లో మిరపడు కొట్టిట్టు ప్రజావేదికను కూల్చితేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, ప్రజావేదికను కూల్చేయండి, అది అవసరం లేదని చెప్పి ఎందుకు చేశారాడా? ప్రజావేదిక దానికి కావాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నదో, దానికి పెట్టుబడి పెట్టినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నదో మేము భరించుకుంటామని చెప్పి chandrababu నాయుడు గారు, అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి chandrababu నాయుడు గారు చెప్పినా వినకుండా ప్రజావేదికను దేనికి కూల్చినావు? ఆ రోజు దేనికి చెప్పలేకపోయినావు జగనన్నకు? జగనన్న, ఇది ప్రజాధనంతో కట్టినటువంటి ప్రజావేదిక, మనం దీన్ని కోల్చకూడదు, మనం దీన్ని ఏదో ఒక విధంగా మనం ఉపయోగించుకుందాము, మనం ఇది ప్రజల డబ్బులతో కట్టినటువంటిది. మన ఆంధ్ర రాష్ట్రం మనం రాజధాని లేకుండా ఉన్నాం, మనకి ఈరోజు ప్రజలు 151 స్థానాలు ఇచ్చినారు, మనం రాజధాని బాగా నిర్మిద్దామని దేనికి చెప్పలేకపోయినారు? నగిరి మాజీ శాసనసభ్యురాలు ఆర్కే రోజా గారిని ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అడుగుతూ ఉన్నారు. దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లు తెలియజేయండి. చెప్పమ్మా.
అంతేగాని ఎంత ఏడుపు అంటే అసలు సంబంధం లేని ఎవరో పోయేసి మనం చూసేసి ఫోటోలు పెట్టేసి 25 లక్షల టబ్ అంట, బెడ్ ఇంత అంటే జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు. ఈరోజు
జనాలు ఏమి పిచ్చోళ్ళు కాదు. ఎస్ కరెక్టే, yes you are the right right right. నేను చెప్తాను నీకు రైట్. ఏంటంటే జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు, జనాలు పిచ్చోళ్ళే కాకనే 40,000 మెజార్టీతో మనల్ని మింగబెట్టారమ్మా నగిరిలో. అదేవిధంగా 151 స్థానాలు 2019లో గెలిచే ఈ 5 సంవత్సరాల కాల వ్యవధిలో మధ్యలో 5 తీసి 11 స్థానాలకు నువ్వే అన్నావు ఆడుదాం ఆంధ్రాను మనం ఖచ్చితంగా టీం ఒకటి చేసుకోవాలా, అదేవిధంగా మనకు చెన్నైని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం ఇక్కడ కూడా ఆంధ్ర కూడా ఒక ఐపీఎల్ జట్టుని మనం రెడీ చేయాలా, జగన్ అన్న చెప్పినాడంటే చేస్తాడని అన్నావు. 11 వచ్చినాయి. ఆడుదాం ఆంధ్ర టీముకు రెడీ, జనాలు పిచ్చోళ్ళు కాదు అనేటువంటి విషయాన్ని ఆర్కే రోజా ఓటమి పాలైన తర్వాత గెలుచుకునింది. ఇది అవునా కాదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. జనాల్ని ఇది ప్రజాస్వామ్యం, ఇది ఎవడమ్మా మొగుడు సొమ్ముతో కట్టారు 600 కోట్ల రూపాయలతో ఎందుకు కట్టారాడా? ఏమి మీరేమి అంటే మీరు ఆడ హోటల్ ఇస్తారనే సామాన్యుడు నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అన్న ఈరోజు పోయి అడిగి సామాన్యుడు పోయి మీ 35 లక్షల రూపాయల డబ్బు వాటిలో కొనుక్కొని నిద్రపోగలుగుతాడా? వాటిలో ఉండగలుగుతాడా? బయట నుంచి మొత్తం ఇంపోర్ట్ చేసినటువంటి సరుకే యాడి నుంచి వచ్చిన లెక్కలు ఎవడమ్మా మొగుడిదే? రాజారెడ్డి ఏమన్నది? రాజారెడ్డి సొమ్ము ఏమన్నా తెచ్చిపెట్టాడా? ప్రజాస్వామ్యం ఇదే, ప్రజల డబ్బు, ప్రజలు పన్నులు కడితే మీరు ఇప్పుడు కులుకుతా ఉన్నారు మొన్నటిదాకా ప్రజల డబ్బులు ప్రజాధనాన్ని లూటీ చేసి ఈరోజు సిగ్గు మానవ లేకుండా మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారా? మీరు మాట్లాడతారా? రాండి, ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? మరి మనం బట్టలు వచ్చినాము, మనం సంక్షేమాలు ఇచ్చినాము, బొక్క భోషాణం బొంగి బొడింగి అని చెప్పి మాట్లాడినటువంటి మీరు ఈరోజు దేనికి 11 స్థానాలకు దిగజారి పడిపోయినాం. మీ నోటి వల్ల కాదో, మీ అతి చాటల వల్ల కాదో, మీ అధికార దాహం, అధికార మతంతోనే ఈరోజు మనం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా పోయింది. నీ బతుకులు మీరు మళ్ళా అన్నను మింగబెట్టేదానికి మాత్రమే ఉంటారు మీరంతా కూడా. చెప్పుంగా
డబ్బు ఎంత రేటు ఉంటుంది, మంచం ఎంత రేటు ఉంటుంది,
మంచాల గురించి మనమే మాట్లాడుకోవాలంగా. మంచాల గురించి, టబ్బుల గురించి, బాత్రూమ్ల గురించి, బెడ్ల గురించి మనమే మాట్లాడుకుంటే కానీ ఇంకా రాష్ట్ర ప్రజలందరూ ఎన్నో మెట్లతో కొట్టరు. చెప్పు,
సోఫాలు ఎంత రేటు, డైనింగ్ టేబుల్ ఎంత రేటు ఉంటుందా?
అందరికీ తెలుసు డైనింగ్ టేబుల్ ఎక్కడి నుంచి తెప్పించినారు, ఇంట్లో ఫ్రీజర్లు యాడ నుంచి తెప్పించినారు, ఈ బాత్ టబ్ యాడ నుంచి తెప్పించినారు, అన్న కూర్చుండే కమోడ్ యాడ నుంచి తెప్పించినాడు, అన్నీ తెలుసుమా. అన్నీ తెలుసు బట్టే మనకి ఈరోజు మనకి గతి పట్టింది. ఇకనైనా ఆర్కే రోజా నేను నీకు ఒకటే చెప్తున్నమ్మా, నువ్వు అంటే నాకు గౌరవం, ఎందుకంటే మన పార్టీ మాజీ శాసనసభ్యురాలువి, అదేవిధంగా మా పార్టీలో మంత్రిగా కూడా పనిచేసి వేల కోట్లు వెనకేసుకున్నావు, కొడుక్కి 1.5 కోటి పెట్టి బెంచ్ కారు తీయించినావు, నువ్వు రకరకాలుగా అభివృద్ధి చెందినావు. కాబట్టి నేను ఏమి తెలియజేస్తా ఉన్నాను అంటే నీకు ఇకనైనా సరే ఇటువంటి గడ్డి తినేటువంటి మాటలు మాట్లాడటం సాలిచ్చి మనకెట్టా బతుకులేదు, రాజకీయానికి సన్యాసం, రాజకీయాన్ని శుభం కార్డు వేసినారు, జబర్దస్త్ సోలో శుభం కార్డు, మనం మన బతుకంగా ఏందనేది ఒకసారి ఆలోచన చేసుకో ముందుకు పోయినామంటే మంచిగా ఉంటామని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా అయితే కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.